పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరు రవీంద్ర గౌడ్ గిద్దే రామనరసయ్య కళాబృందాల నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ, యువత మొత్తం కూడా మత్తుకు బానిసలై మాదక ద్రవ్యాలతోటి, చెడు వ్యసనాలతోటి తప్పుదోవబడుతున్నది. మరి వాటిని అరికట్టడం కోసం జిల్లా యంత్రాంగం, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మరి ఇతర డిపార్ట్మెంట్ కలెక్టర్తో సహా అందరూ కూడా వాటిపై చర్యలు తీసుకుంటున్నారు. చట్టాలు కూడా కఠినంగా వచ్చేశాయి. కాబట్టి ఎవరు కూడా మాదక ద్రవ్యాల జోలికి పోవద్దని కోరుతూ రాజలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
హలో. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. సోపతి గాల మాయ మాటలు నమ్మి, సోపతి గాల మాయ మాటలు నమ్మి, ఆగం కాకు మత్తు మైకం గమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. పల్లె పట్నమనే తేడా లేకుండా స్కూలు కాలేజీ అడ్డాదారుల గుండా, స్కూలు కాలేజీ అడ్డాదారుల గుండా, స్కూలు కాలేజీ అడ్డాదారుల గుండా, మాదక ద్రవ్యాలు జోరుగా అమ్ముతుండే, మాదక ద్రవ్యాలు జోరుగా అమ్ముతుండే, మత్తు యువత భవిత చిత్తు చేస్తుండే. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. ఏరి కోరి కొంటవు కొకైను గంజాయి, బారుల బీర్లు దాగి చేస్తావు ఎంజాయి, బారుల బీర్లు దాగి చేస్తావు ఎంజాయి, బారుల బీర్లు దాగి చేస్తావు ఎంజాయి. రెక్కల కష్టమంతా పెట్టినావు లిక్కరుకు, రెక్కల కష్టమంతా పెట్టినావు లిక్కరుకు, లెక్కలేని తాగుడు ఎసరు పెట్టలి వరకు. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. సంపే మందు మీద ఎందుకంత మమకారం, ఇల్లు ఒళ్ళు గుల్ల చేసే మద్యమే హానికరం, ఇల్లు ఒళ్ళు గుల్ల చేసే మద్యమే హానికరం. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసే మద్యమే హానికరం.
మత్తుకు బానిసై పెంచుకున్న నీ ఇష్టం, మత్తుకు బానిసై పెంచుకున్న నీ ఇష్టం, బతుకు బుగ్గి పాలై జీవితమునుర కష్టం.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
అంబరు పాను బారు తినవద్దు గుట్కాలు, నిత్యం నిర్వాలే బతుకు బండి చిట్కాలు.
నిత్యం నేర్వాలే బతుకు బండి చిట్కాలు, నిత్యం నేర్వాలే బతుకు బండి చిట్కాలు.
ఆలే పిల్లలే మన పంచ ప్రాణాలు, ఆలే పిల్లలే మన పంచ ప్రాణాలు, గమనిస్తే నిలుచు మన నిండు ప్రాణాలు.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
మద్యపానము ధూమపానము తాగితే తీసును మనిషి ప్రాణము.
మనిషి ప్రాణము, తాగితే తీసును మనిషి ప్రాణము.
తాగుడు మానాలే తలరాతలు మార్చాలే, తాగుడు మానాలే తలరాతలు మార్చాలే, దేశ భవిష్యత్తుకు బాట మనం వేయాలే.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.
సోపతి గాలమాయ మాటలు నమ్మి,
సోపతి గాలమాయ మాటలు నమ్మి,
ఆగం మత్తు మైకం గమ్మి.
డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. డ్రగ్గు పెగ్గు జోలికి పోకు తమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి. తాగుడు మోజులో ఆస్తులు అమ్మి, తాగుడు మోజులో ఆస్తులు అమ్మి.